నమస్తే, T9News కి స్వాగతం. నిర్మల్ జిల్లా తానూర్ మండలానికి చెందిన బోల్సా గ్రామంలో హనుమాన్ భక్తులు భారీ సంఖ్యలో బోల్సా గ్రామం నుండి కొండగట్టు వరకు బయలుదేరడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా గ్రామ ప్రజలు గ్రామం నుండి హనుమాన్ భక్తులను ఆదర్శంగా తీసుకొని బోలస గ్రామం నుండి మరింత భారీ సంఖ్యలో హనుమాన్ భక్తులుగా భారీ సంఖ్యలో హనుమాన్ భక్తులుగా మారడానికి సిద్ధంగా ఉన్నామని హామీ ఇవ్వడం జరిగింది. బోల్షా గ్రామస్తులు ఈ విషయాన్ని గమనించి భోల్స్ గ్రామ భక్తులు ఆనందపడడం జరిగింది. T nine news channel Nirmal జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎస్కే ముక్తార్.
ఘనంగా నిర్వహించడం జరిగింది.
జయ జయ హనుమా. ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
తీరం నడు, తీరం నడు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కొంచెం.
రిపోర్టర్ అన్న, ఏ పేరు?
నా పేరు లక్ష్మణ్ సార్.
కార్యక్రమం ఎప్పటి నుంచి నిర్వహిస్తారు?
ఇది రెండు వందల సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మా తాతలు చెప్పేవాళ్ళు మాకు. అదేవిధంగా మా తండ్రుల తరపున కూడా అలాగే జరిగింది. అదేవిధంగా మా తరపున కూడా అలాగే కొనసాగిస్తామని మేము కోరుకుంటున్నాం
ప్రతి సంవత్సరం విలేజ్ భక్తులు ఇదే విధంగా వస్తారా?
మా పిల్లల తరఫున అవి కావాలని క్షమాపణ కోరుతున్నాము.
సార్.
ప్రతి సంవత్సరం భక్తులు ఇదే విధంగా వస్తారా?
ప్రతి సంవత్సరం భక్తులు ఇదే విధంగా వస్తారు. ఇదే విధంగా ఊరు ఊరున మొత్తం ఇంటింటిన తిరుగుతాం.
ఆర్తులతో, డప్పులతో.
ఆర్తులో జప్పులతో తిరుగుతాం.
ఓకే, నమస్తే. నేను ముక్తార్ రిపోర్టర్ని. నిర్మల్ జిల్లా బోల్సా గ్రామంలో మహాదేవ్ యొక్క విగ్రహాన్ని కట్టే ఆవిష్కరణని ఘనంగా నిర్వహించడం జరిగింది.
జయ జయ హనుమా. ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
తీరం నడు, తీరం నడు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కొంచెం.
రిపోర్టర్ అన్న, ఏ పేరు?
నా పేరు లక్ష్మణ్ సార్.
కార్యక్రమం ఎప్పటి నుంచి నిర్వహిస్తారు?
ఇది రెండు వందల సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మా తాతలు చెప్పేవాళ్ళు మాకు. అదేవిధంగా మా తండ్రుల తరపున కూడా అలాగే జరిగింది. అదేవిధంగా మా తరపున కూడా అలాగే కొనసాగిస్తామని మేము కోరుకుంటున్నాం
ప్రతి సంవత్సరం విలేజ్ భక్తులు ఇదే విధంగా వస్తారా?
మా పిల్లల తరఫున అవి కావాలని క్షమాపణ కోరుతున్నాము.
సార్.
ప్రతి సంవత్సరం భక్తులు ఇదే విధంగా వస్తారా?
ప్రతి సంవత్సరం భక్తులు ఇదే విధంగా వస్తారు. ఇదే విధంగా ఊరు ఊరున మొత్తం ఇంటింటిన తిరుగుతాం.
ఆర్తులతో, డప్పులతో.
ఆర్తులో జప్పులతో తిరుగుతాం.
ఓకే, నమస్తే. నేను ముక్తార్ రిపోర్టర్ని. నిర్మల్ జిల్లా బోల్సా గ్రామంలో మహాదేవ్ యొక్క విగ్రహాన్ని కట్టే ఆవిష్కరణని ఘనంగా నిర్వహించడం జరిగింది.
జయ జయ హనుమా. ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా. తీరం నడు, తీరం నడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రిపోర్టర్ అన్న, ఏ పేరు?
నా పేరు లక్ష్మణ్ సార్.
కార్యక్రమం ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు?
ఇది రెండు వందల సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మా తాతలు చెప్పేవాళ్ళు మాకు. అదేవిధంగా మా తండ్రుల తరపున కూడా అలాగే జరిగింది. అదేవిధంగా మా తరపున కూడా అలాగే కొనసాగిస్తామని మేము కోరుకుంటున్నాం
ప్రతి సంవత్సరం విలేజ్ భక్తులు ఇదే విధంగా వస్తారా?
సార్.
ప్రతి సంవత్సరం భక్తులు ఇదే విధంగా వస్తారా?
ప్రతి సంవత్సరం భక్తులు ఇదే విధంగా వస్తారు. ఇదే విధంగా ఊరు ఊరున మొత్తం ఇంటింటిన తిరుగుతాం,
ఆర్తులతో, డప్పులతో.
ఆర్తులో డప్పులతో తిరుగుతాం.
ఓకే, నమస్తే. నేను ముక్తా రిపోర్టర్ని. నిర్మల్ జిల్లా బోల్సా గ్రామంలో మహాదేవ్ యొక్క విగ్రహాన్ని కట్టే ఆవిష్కరణని ఘనంగా నిర్వహించడం జరిగింది.
జయ జయ హనుమా. ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా. తీరం నడు, తీరం నడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.